గత కొన్నేళ్లుగా చిన్నా చితకా సినిమాలను కూడా ఫారిన్ లొకేషన్లో షూటింగ్ చేయడం అన్నది కామన్ అయిపోయింది. ఒకప్పుడు పాటల కోసం విదేశాలకు వెళ్లే సినీ బృందం ఈ మధ్య సినిమాలు సినిమాలే విదేశాల్లో కానిచ్చేస్తున్నారు. అలాంటిది ఇండియాలోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కుతున్న Robo 2 మాత్రం పూర్తిగా ఇండియాలోనే తెరకెక్కుతుండడం విశేషం. సుమారు 400 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్న లైకా ప్రొడక్షన్స్ సంస్థ ఈ సినిమా కోసం ఒక షెడ్యూల్ను కూడా ఫారిన్లో ప్లాన్ చేయలేదట. అంతర్జాతీయ టెక్నీషియన్లను రప్పించుకొని ఇండియాలోనే మొత్తం షూటింగ్ కానిచ్చేస్తున్నారు. దీనికంతటి కారణం మన ప్రధాని నరేంద్ర మోదీ అనే అందరూ అంటున్నారు. మోదీ ప్రధాని అయ్యాక మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం మొదలుపెట్టి ఏం చేయాలన్నా భారతీయ టెక్నీషియన్స్ను ఉపయోగించుకోవాలని అందరినీ కోరుతున్నారు. ఈ నేపథ్యంలో Robo 2 షూటింగ్ అంతా కూడా ఇండియాలోనే చేయాలని, ఇక్కడి వనరులనే ఉపయోగించుకోవాలని రజనీ న్యాయం స్వయంగా కోరారంట. ఈ విషయాన్ని లైకా ప్రొడక్షన్స్ అధినేతల్లో ఒకరైన రాజు మహాలింగం ఒక ఇంటర్వ్యూలో వెల్లడించడం విశేషం. మా గ్రూప్ అంతా లండన్కు చెందిన వాళ్లమే, కానీ Robo 2 సినిమాను మాత్రం ఇండియాలోనే చిత్రీకరిస్తున్నాం. మోదీ గారే రజనీ గారిని మీ సినిమా మొత్తం భారత్లో చిత్రీకరించాలని సలహా ఇచ్చారంట. సినిమా క్లైమాక్స్ను ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో చిత్రీకరించాం. మిగతా సినిమాలో ఎక్కువ శాతం చెన్నైలోని EVP film సిటీలో చిత్రీకరించాం అని రాజు మహాలింగం తెలిపారు.